డాక్టర్ మధ్యాహ్నం ఉంటారు, రేపు పోదామన్నాడు.
ఈరోజు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనంతపురం వారికి వచ్చిన సమాచారం మేరకు ఇక్కడ Pamidi లోని బాలాజీ మెడికల్ అండ్ ఫ్యాన్సీ స్టోర్స్లో తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీ చేసిన సందర్భంగా కొన్ని మత్తు కలిగించే ఔషధాలు ఏవైతే ఇప్పుడు పెడదోవ బట్టి యువత ఇలా వాడుతున్నారో అలాంటి ఔషధాలను అధిక మొత్తంలో కొని కొన్ని బిల్లులు లేకుండా గమనించడం జరిగింది. అటువంటి ఔషధాలు మొత్తం మేము తీసుకుని అన్నీ కూడా షాప్ నుండి సరైన రికార్డులు, కొనుగోలు రికార్డులు కానీ అమ్మకం రికార్డులు కానీ మాకు చూపించినందు కారణంగా వాటిని కొంచెం జప్తు చేయగలిగింది. అలాగే అబార్షన్ కోసం యూజ్ చేసే కిట్లు కూడా ఇక్కడ అమ్మకం చేయడం జరుగుతూ ఉంది. వాటికి సంబంధించి కూడా కొనుగోలు బిల్లు అవి చూపించలేదు, సక్రమంగా రికార్డులు మెయింటైన్ చేయట్లేదు. కావున వాటిని కూడా ఈరోజు మేము జప్తు చేయడం జరిగింది. ఈ జప్తు చేసిన మందులు వీటన్నిటి ప్రకారం డ్రగ్స్ అండ్ కాస్మెటిక్స్ 1940 ప్రకారం కేసు నమోదు చేయడం జరుగుతుంది. తదుపరి మొత్తం కంప్లీట్ ఇన్వెస్టిగేషన్ చేసి వీళ్ళు ఎక్కడ కొంటున్నారు, ఎవరెవరు అమ్ముతున్నారు కూడా పూర్తిగా దర్యాప్తు చేసి దీని మీద కేసు కోర్టులో దాఖలు చేయడం జరుగుతుందని తెలియజేస్తాను. మనుషులు కాకండి, మీ భవిష్యత్తు నాశనం చేసుకోకండి. ఏదైనా ఉంటే ఈగల వారికి కానీ డిపార్ట్మెంట్ వారికి కానీ 1972 ఈగల టోల్ ఫ్రీ నెంబర్కి కానీ ఇలాంటి మత్తు బానిసలు ఎవరున్నా సమాచారం దానికి అందింది. లేదంటే మా డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వారికి కూడా సమాచారం అందించినట్టే తగిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేస్తాను.
సార్, ఎంత డ్రగ్ నా ఇది పెట్టినా ఎంత డ్రగ్ సీజ్ చేశారు?
ఈ రోజు ఇక్కడ జప్తు చేసిన మందులు సుమారు 1,40,000 వరకు ఉంటుందండి ఎంఆర్పి విలువ. ఇదంతా కూడా ఆన్లైన్లో చండీగఢ్ నుంచి, అహ్మదాబాద్ నుంచి, ఇండియా మార్ట్ అనే వెబ్సైట్ ద్వారా కూడా కొనుగోలు చేసినట్టు మేము గుర్తించాం.
సార్, పైన ఏమైనా చేశారు?
పైన వేసేది ఏమి ఉండదండి, కోర్టులో నమోదు చేయలేదు, కోర్టులోనే
ఆల్రెడీ దీన్ని ఇది చేసిన తదుపరి చర్యలు
అలాగే సీజ్ చేస్తారో చేయరా అదే అడగాలి.
దానికి వాళ్ళన్నీ ఇంకేమైనా ఒకసారి చెక్ చేసుకోండి.
ఎంత వస్తువు చేసినారని అడగాలి. అదే సార్.